Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. అలాగే గోల్డ్ గురించి కొత్తగా ఇప్పుడే అయితే అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. బంగారు ధరలు మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పదివేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఆరు వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు బంగారం చూసుకుంటే కనుక ఒక లక్ష ఎనిమిది వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పదకొండు వేల ఎనిమిది వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష పద్దెనిమిది వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి రూపాయల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.